అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. నీరజ్కు రజతం, ఒకే రోజు భారత్కు 2 పతకాలు. నీరజ్కు రజతం వచ్చింది, హాకీలో కాంస్యం. ఈ రెండు కూడా ఒకే రోజు రావటం జరిగింది. ఓవైపు పేరున్న క్రీడాకారుల అనూహ్య పరాజయాలు, మరోవైపు అందినట్టే అంది చేజారిన పథకాలు. అన్నిటికీ మించి రెజ్లర్ వినేష్ పొగట్టకు ఖాయమైన పథకం దూరమైన వేళ ఎంత వేదనో. ఇలా వారం రోజుల పాటు నిరాశాజనక ఫలితాలతో సాగిపోయిన ఒలింపిక్స్లో ఎట్టకేలకు ఉపశమనం గురువారం ఒక్కరోజే భారత్కు 2 పతకాలు దక్కాయి. గత ఒలింపిక్స్లో స్వర్ణంతో చరిత్ర సృష్టించిన జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా ఈసారి రజతం సాధించారు. ఫైనల్లో అతను 89.45 మీటర్ల బల్లెం విసిరి రెండో స్థానంలో నిలిచాడు. మరోవైపు భారత్ హాకీ జట్టు 2-1 స్పెయిన్ను ఓడించి కాంస్యం సొంతం చేసుకుంది. రెజ్లింగ్లో అయన్ సెహ్రావత్ కాంస్య పోరుకు అర్హత సాధించారు. ఇదండి ఒలింపిక్స్కి సంబంధించి. ఇక మరొక వార్తలోకి వెళ్తే, త్వరలో జన్మభూమి 2 జిల్లా యూనిట్గా ఎస్సీ వర్గీకరణ, తెదేపా కార్యకర్తలకు 5 లక్షల రూపాయల బీమా, అందరూ మెచ్చేలా నామినేటెడ్ పదవులు, తెదేపా పాలిట్ బ్యూరో సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మరలా జన్మభూమి 2 అంటండి. 5-6 రకాలుగా వడపోసి శాస్త్రీయ అధ్యయనం ద్వారా నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తున్నాం. తెలుగుదేశంతో పాటు జనసేన, భాజపా నాయకులు, కార్యకర్తలకు ప్రాధాన్యం ఉంటుంది. తొలి జాబితా చూసి అందరూ మెచ్చుకుంటారు. రాష్ట్రంలో నదుల అనుసంధానం ఎంతో కీలకమైన అంశం. ప్రధాని మోదీ కూడా సానుకూలంగా ఉన్నారు. వంశధార, గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానంతో రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీటిని అందించవచ్చు. మదనపల్లె ఫైల్స్ చాలా పెద్ద కుంభకోణం. 1000 కోట్ల రూపాయల విలువైన భూములను దోచేశారు. విచారణలు అవన్నీ బయటపెడుతున్నాయి. వైకాపా హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ల్యాండ్ మాఫియా తయారైంది. ఇసుక అవసరం ఉన్న వాళ్ళు స్టాక్ పాయింట్లకు వచ్చి తీసుకెళ్లాల్సిందే. ట్రాక్టర్లను వదిలితే వాళ్ళు మధ్యలో అమ్మకాలు పెడితే అదో ముఠాగా తయారయ్యే ప్రమాదం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవన్నీ నిన్న జరిగినటువంటి ఆ పాలిట్ బ్యూరో సమావేశం ఏదైతే ఉందో ఆ సమావేశంలో ఇవన్నీ ప్రస్తావించారనమాట. చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. మరొక వార్తలోకి వెళ్తే, కర్ణాటకతో ఆంధ్ర దోస్తానా, కలిసి పనిచేస్తే సమస్యలకు పరిష్కారం, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెల్లడి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కలిసి పనిచేస్తే, కర్ణాటక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కలిసి పనిచేస్తే అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. కర్ణాటక సరిహద్దులో ఉన్న ఏపీలో ఏనుగుల సమస్య తీవ్రంగా ఉందన్నారు. వాటిని బంధించేందుకు 8 కుమ్కి అంటే ప్రత్యేకంగా పోషించిన ఏనుగులను సమకూర్చేందుకు కర్ణాటక అంగీకరించడంతో హర్షం వ్యక్తం చేశారు. ఇదండి పరిస్థితి. ఏపీ నుంచి స్మగ్లర్లు తరలిస్తున్న 140 కోట్ల విలువైన ఎర్రచందనాన్ని వివిధ సందర్భాల్లో కర్ణాటక పోలీసులు పట్టుకున్నారు. దాన్ని వెనక్కి రప్పించేందుకు చొరవ తీసుకుంటాం. లోపల పేజీల్లో విషయాలండి ఇవి. బుద్ధదేవ్ కన్నుమూత. తుది శ్వాస విడిచిన కమ్యూనిస్టు యోధుడు 11 ఏళ్ల పాటు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా సేవలు. మార్క్ ఫెడ్ను ముంచేశారు. వైకాపా నేతలకు విలువైన స్థలాల్ని లీజు. కళ్యాణ మండపంలోనే రక్తపు మడుగులోకి పెళ్లైన కాసేపటికే కడతేరిపోయిన వధూవరులు. కర్ణాటకలో ఘటన అంటండి ఇది. Joy Lucas ads, Joy Alukkas. మీ విజయానికి దేశ ప్రజలంతా గర్విస్తున్నారు. భారత హాకీ బృందానికి గవర్నర్ అభినందన. మంచి విషయం. అనంతలో సెంట్రల్ యూనివర్సిటీ సిద్ధం. 12 నుంచి తరగతులు ప్రారంభం. అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం బంతులూరు వద్ద కొత్తగా నిర్మించిన అంతులూరు వద్ద అనుకుంటా, సారీ, సెంట్రల్ యూనివర్సిటీ తరగతుల నిర్వహణకు సిద్ధమైంది. 2000 మందికి సరిపడా వసతి గృహాలు, 1200 మంది బోధనకు వీలున్న తరగతి గదులు పూర్తయ్యాయి. ఈ నెల 12 నుంచి తరగతి గదులు ప్రారంభిస్తున్నారు. 402 ఎకరాల్లో 350 కోట్ల వ్యయంతో మరికొన్ని నిర్మాణాలు చేపడుతున్నారు. గురువారం కళాశాల భవనం, వసతి గృహాల్లో Singanamala MLA Sravanasri VCSA కోరి పూజలు చేశారు. 2014లో అప్పటి సీఎం చంద్రబాబు యూనివర్సిటీకి పునాదులు వేస్తే కూటమి ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చినట్లయింది. 2014లో పునాదులు వేస్తే ఇప్పుడు పూర్తయిందండి. ఎందుకంటే మధ్యలో జగన్మోహన్ రెడ్డి హరిం హరి అనిపించాడు కదా. సచివాలయానికి పిలిపించుకొని బాగోగులు తెలుసుకొని సామాన్య కార్యకర్తలతో చంద్రబాబు మాటామంతి. నిస్వార్థంగా సేవ చేస్తూ పార్టీ కార్యకర్తలకి కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనే దెందులూరుకు చెందిన దుర్గాదేవి, వినుకొండకు చెందిన శివరాం యాదవ్లతో ముఖ్యమంత్రి చంద్రబాబు గురువారం భేటీ అయ్యారు. సచివాలయంలోని తన ఛాంబర్కు వారిని పిలిపించుకుని మాట్లాడారు. గత ప్రభుత్వం చంద్రబాబును అక్రమంగా అరెస్టు చేసి రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో ఉంచినప్పుడు కొన్ని రోజుల పాటు వారు అక్కడే ఉన్నారు. ఆయన విడుదలయ్యాక సంబరాలు చేసుకున్నారు. అదండి, కార్యకర్తలతోటి కూడా ముచ్చటిస్తున్నారు ఆయన.
మంగళగిరి చేనేతకు పూర్వ వైభవం తెస్తాం, విద్యా IT శాఖల మంత్రి లోకేష్. మంగళగిరి చేనేతకు గత వైభవాన్ని తీసుకొస్తామని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని నాంచారమ్మ చెరువు ప్రాంగణంలో పద్మశాలీల బౌద్ధమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి కళ్యాణ మండపాన్ని ఆయన సతీమణి బ్రాహ్మణితో కలిసి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ మంగళగిరి చేనేతలు తన ఆత్మ బంధువులని, ఎన్నికల్లో తనపై చూపిన అభిమానం జీవితంలో మరువలేమని చెప్పారు. త్వరలో జీఎస్టీ సమస్య కూడా పరిష్కారం అవుతుందన్నారు. దక్షిణ భారతదేశానికి గోల్డ్ హబ్గా మంగళగిరిని తీర్చిదిద్దుతామని, 25 ఎకరాల్లో దాన్ని రూపొందించేందుకు కసరత్తు చేస్తున్నట్లు చెప్పారు. మంచి విషయం. ప్రయోగాత్మకంగా ఒక నియోజకవర్గంలో నైపుణ్య గణన. యువతలో నైపుణ్యాలను గుర్తించి ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలనే లక్ష్యంతో దేశంలో తొలిసారిగా నైపుణ్య గణన చేపడుతున్నట్లు విద్యాశాఖ, IT, electronic మంత్రి నారా లోకేష్ తెలిపారు. తొలుత ఒక నియోజకవర్గంలో ప్రయోగాత్మకంగా ప్రాజెక్టును చేపట్టనున్నట్లు తెలిపారు. సర్వే విధి విధానాల రూపకల్పనపై అధికారులతో మంత్రి గురువారం సమీక్షించారు. నైపుణ్య గణన పూర్తి చేయడానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలి. నిర్దేశిత సిబ్బంది ఇంటింటికి వెళ్లి ఆన్లైన్లో వివరాలు సేకరించాలి. స్థానికంగా లేని యువత కూడా తమ వివరాలు నమోదు చేసుకునేలా ఏర్పాట్లు ఉండాలి. వివిధ రంగాల్లో ఆసక్తి ఉన్న యువతను గుర్తించి శిక్షణ ఇచ్చాక వారికి ప్రఖ్యాత సంస్థలతో ధృవపత్రాలు ఇప్పిస్తాం అని సమావేశంలో పేర్కొన్నారు. మంచి విషయం. అమరావతిలోనూ పరిశ్రమలు ఏర్పాటు చేస్తాం, ఎంపీ అప్పలనాయుడుతో కృష్ణా చివుకుల. కృష్ణా చివుకుల తెలిసిందే కదండి, 220 కోట్ల రూపాయలు వర్సిటీకి ఇచ్చారు కదా. అమరావతి కేంద్రంగా పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తానని ఇండోమిమ్ సంస్థ చైర్మన్ కృష్ణా చివుకుల తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికంగా వృద్ధి చెందడానికి కృషి చేస్తా అన్నారు. తాను చదువుకున్న ఐఐటి మద్రాసు కృష్ణా చివుకుల ఇటీవల 228 కోట్ల రూపాయలు విరాళమిచ్చారు. ఈ సందర్భంగా విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గురువారం ఆయన్ను కలిసి సన్మానించారు. మంచి విషయం అండి ఇది. ఇక్కడ కార్టూన్ చూడండి, రజిత పథకం వచ్చినట్లుగా బొమ్మ వేశారు. అన్నా క్యాంటీన్లకు ఆహారం సరఫరా, హరే కృష్ణ ఫౌండేషన్కు బాధ్యతలు. ఓకే. విశాఖ పోర్టు అథారిటీలో ఏపీ ప్రతినిధిగా సురేష్ కుమార్.
సాగరం అల్లకల్లోలం. కేటాయింపులు సరే, కొరువులేవి. పరారీలోనే గనుల వెంకటరెడ్డి. సస్పెన్షన్ ఉత్తర్వులు ఇచ్చేందుకు అధికారులు ప్రయత్నం, అయినా లభించని ఆచూకీ. ఎక్కడున్నారో తమకు తెలియదన్న ఇండియన్ కోస్ట్ గార్డ్. వైకాపా ప్రభుత్వ పెద్దల ఖనిజ గనుల దోపిడీకి వెన్నుదన్నుగా నిలిచి సర్వం తనై వ్యవహరించిన గనుల శాఖ పూర్వపు డైరెక్టర్ విజి వెంకటరెడ్డి పరారీలోనే ఉన్నారు. నెల రోజులుగా ఎక్కడా ఆయన ఆచూకీ లేదు. వెంకటరెడ్డిని సస్పెండ్ చేస్తూ ఈ నెల 1న జారీ చేసిన ఉత్తర్వులను ఆయనకు అందించేందుకు అధికారులు ప్రయత్నించినప్పటికీ ప్రయోజనం లేకుండా పోయింది. ఆయన ఆచూకీ చెప్పాలంటూ ఇండియన్ కోస్ట్ గార్డుకు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల లేఖ రాసింది. ఇంకా ఇచ్చేది ఏందండి, ఆయన మెయిల్కి సబ్మిట్ చేస్తే సరిపోతుంది కదా. ఎస్సీ మహిళలకు రాయితీలు రుణాలు, రాయితీ రుణాలు అంటండి ఎస్సీ మహిళలకు 50% లేదా గరిష్టంగా 50,000 సబ్సిడీ వడ్డీ, 50,000 సబ్సిడీ ఇస్తారంట. 1,00,000 నుంచి 3 లక్షల వరకు రుణం తీసుకునే వెసులుబాటు, జీవనోపాధి కల్పనకు డ్వాక్రా సంఘాల్లోని వారికి వర్తింపు. ఒడిస్సాలో జెన్కో థర్మల్ కేంద్రం. సినిమా చెట్టంటే నాకు ప్రాణం. గోదావరి తీరంలోని సినిమా చెట్టును సెల్ ఫోన్లో చిత్రీకరిస్తున్న వంశీ. వృక్షాన్ని బతికిస్తే మళ్ళీ ఓ పెద్ద సినిమా తీస్తా. కుమారదేవంలో దర్శక రచయిత వంశీ. ఓకే. ప్రశాంతంగా ముగిసిన పాఠశాల యజమానుల కమిటీ. ఓకే. మెయిన్ వార్తలు ఇంతే అనుకుంటానండి, ఇంకేం లేవు. చూద్దాం ఒకసారి. కళ్యాణ మండపంలోనే రక్తపు మడుగులోకి ఆ ఇద్దరు పెళ్లిపీటలపై సందడి చేశారు. తలంబ్రాలు పోసుకొని వివాహ ఘట్టాన్ని ఆస్వాదించారు. పెద్దల ఆశీర్వచనలు అందిపుచ్చుకున్నాక కాసేపు విశ్రమించడానికి వెళ్ళి మండపం పక్కనే ఓ గదిలోకి వెళ్ళారు. అలా వెళ్ళిన వారు ఎంతకీ తిరిగి రాలేదు. ఇంతలో ఆ గదిలో నుంచి పెద్దగా శబ్దాలు వినిపించడంతో పెద్దలు వెళ్ళి బలవంతంగా తలుపులు తెరిచారు. పరస్పరం దాడి చేసుకుంటున్నట్లుగా వధూవరులిద్దరూ రక్తపు మడుగులో పడి ఉండటంతో అందరూ నిర్ఘాంతపోయారు. కర్ణాటకలో బుధవారం రాత్రి చోటు చేసుకున్న ఈ ఘటనలో వధూవరులిద్దరినీ ఆఘమేఘాలపై ఆసుపత్రికి తరలించారు. కోలారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వరుడు నవీన్ 29 సంవత్సరాలు గురువారం ఉదయం మరణించారు. వధువు లిఖితశ్రీ 20 సంవత్సరాలు బుధవారం రాత్రి ఘటనలో స్థలంలోనే మరణించింది. పోలీసులు మరణించిందని పోలీసులు వివరించారు. పెళ్లి తంతు ముగిశాక దంపతులు గదిలోకి వెళ్లిన తర్వాత అక్కడే నక్కి ఉన్న మూడో వ్యక్తి వారిద్దరిపై మచ్చుకత్తితో దాడి చేసి పరారైనట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకుని నవీన్ స్వగ్రామం కర్ణాటక సరిహద్దులోని చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం నంతూరు, లిఖితశ్రీది కోలూరు జిల్లా కేజీఎఫ్ తాలూకా చంబరసహల్లి. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. పాపం ఎవరు చంపారో కూడా తెలియదు.
అంబేద్కర్ విగ్రహం వద్ద జగన్ పేరు తొలగింపు. విజయవాడ స్వరాజ్య మైదానంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయ మహాశిల్పం పీఠంపై ఏర్పాటు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును గుర్తు తెలియని వ్యక్తులు గురువారం రాత్రి తొలగించారు. గత ప్రభుత్వ హయాంలో స్వరాజ్య మైదానంలో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. విగ్రహ పీఠంపై ఆవిష్కరణ అంటూ అప్పటి సీఎం జగన్ పేరు ఏర్పాటు చేశారు. పీఠంపై ఏర్పాటు చేసిన స్టీల్ అక్షరాలను గురువారం రాత్రి తొలగించారు. ప్రజలు న్యాయం వైపు నిలిచారు, నర్రెడ్డి సునీత గారు అన్నారంటండి. దీపం పథకాన్ని ఉజ్వల కిందకు మార్చండి. 1167 కోట్ల ధాన్యం బకాయిలు చెల్లించండి. 1,00,000 టన్నుల కందిపప్పు కేటాయించండి. కేంద్ర మంత్రులు హర్దీప్ సింగ్ పురి, ప్రహ్లాద్ జోషిలకు మంత్రి నాదెండ్ల వినతి. 28 మంది డిఎస్పీల బదిలీ, 18 సబ్ డివిజన్లకు కొత్త ఎస్డీఓలు, 7గురికి పోలీస్ ప్రధాన కార్యాలయంలో రిపోర్టు చేయాలని ఆదేశం. వీరిలో ఎక్కువ మంది వైకాపాతో అంటకాగిన వారే. రేషనలైజేషన్ దిశగా సచివాలయ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ రేషనలైజేషన్ దిశగా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. చిన్న పంచాయతీల్లో తక్కువ మంది, పెద్ద పంచాయతీల్లో ఎక్కువ మంది ద్వారా ప్రజలకు సేవలు అందించేలా ఆలోచనలు చేస్తుంది. మంచిది. విశాఖ జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్సను గెలిపించాలి. నర్సీపట్నం, పెందుర్తి, పాయకరావుపేట నియోజకవర్గాల స్థానిక ప్రజాప్రతినిధులతో మాజీ సీఎం జగన్. గెలిపిస్తారు, గెలిపిస్తారు. మొద్దు నిద్రలో గనుల శాఖ అంటండి. ఇక్కడ నెక్స్ట్ వార్తలు ఏంటో చూద్దాం. సాంకేతిక సాయంతో ప్రాణ నష్టం నివారించవచ్చు. కొండ చర్యలు విరిగిపడే ముప్పు గుర్తించేందుకు సెన్సర్ల వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలని కేరళ సర్కారుకు లేఖ రాస్తా. ఈనాడుతో ఎన్జీఆర్ఐ విశ్రాంత ప్రధాన శాస్త్రవేత్త ఎన్ పూర్ణచందర్ రావు. కర్ణాటకతో ఆంధ్ర దోస్తానా. త్వరలో జన్మభూమి 2, రాజధాని అమరావతి అభివృద్ధి పుష్కల వనరులు. మార్క్ఫెడ్ను ముంచేశారు. యాప్ మార్కప్ పేరుతో నిధుల దుర్వినియోగం, అవసరం లేకున్నా ఏపీ మార్క్ఫెడ్. వైకాపా నేతలకు విలువైన స్థలం లీజు. విశాఖ నేతలతో చంద్రబాబు భేటీ. నేడు విశాఖ నేతలతో చంద్రబాబు భేటీ అంటండి.
త్వరలో రిజిస్ట్రేషన్ విలువల పెంపు, సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ల రద్దు, సీఎం చంద్రబాబు సమీక్షలో నిర్ణయాలు. ఓకే, ఎన్నికల ముందు అడాక్స్కు 50 కోట్ల రూపాయల ధారాదత్తం. పోలవరం ప్రధాన డ్యాం అంచనాలు 11,704 కోట్లకు. అవయవదాతలకు సముచిత గౌరవం, కాలం చెల్లినందునే విమానయాన చట్టం రద్దు. చెత్త శుద్ధిలో అవినీతి కంపు, డంపింగ్ యార్డుల్లో పనులు పూర్తయినట్లు తప్పుడు లెక్కలు, 100% చేశామన్న చోట్ల ఇప్పటికీ గుట్టలుగా వ్యర్థాలు. వాటికి గత వైకాపా ప్రభుత్వంలో 39 కోట్ల రూపాయల వ్యయం. చెత్తలో కూడా కంపండి. అంబులెన్స్గా ఎమ్మెల్యే సొంత కారు శిరీషాదేవి గిరిజనులకు కానుకిచ్చారంటండి. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి తన కారును అంబులెన్స్గా మార్చేశారు. గిరిజనుల అత్యవసర పరిస్థితుల్లో వైద్యం అందక ఇబ్బంది పడుతున్నారని 9 లక్షల విలువైన కారులో ప్రాథమిక వైద్య పరికరాలు సమకూర్చారు. మంచి పని చేశారు. ఇక సాక్షిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. రాజ్యాంగ రూపశిల్పిపై రాజ్యోన్మాదం. బెజవాడ నడిబొడ్డున అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పంపై పచ్చమూకల చీకటి దాడి. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ప్రోద్బలంతో భారీ విగ్రహ ధ్వంసానికి తరలివచ్చిన ఎల్లో గ్యాంగ్. పోలీసుల సాక్షిగా అందరినీ బయటకు పంపేసి లైట్లు ఆర్పేసి బరితెగింపు. ఇక్కడ విగ్రహ ధ్వంసం ఏం జరగలేదు. కాకపోతే ఏంటంటే ఎవరు చేశారో తెలియదు కానీ ఇది ఉంది కదా పేరు, జగన్మోహన్ రెడ్డి పేరు శిల్పం కింద, ఆ పేరుని తొలగించారనమాట. పచ్చమూకల దాడిలో ధ్వంసమైన సామాజిక న్యాయ మహాశిల్ప బోర్డు ధ్వంసం, అంతేగాని శిల్పం ధ్వంసం కాల. ఒకటి ఉంటే ఒకటి రాస్తారనమాట. బియ్యం బండికి బ్రేక్, ఇంటి వద్దకే రేషన్ చేరకుండా రాజకీయ కుట్ర. చంద్రబాబుకు విలువలు లేవంట. వీళ్ళు చెప్పాలి విలువల గురించి. చంద్రబాబుకు ఎలాంటి విలువలు లేవు, న్యాయధర్మం పాటించని వ్యక్తి, అందుకే మెజారిటీ లేకున్నా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ. నర్సీపట్నం, పెందుర్తి, పాయకరావుపేట నియోజకవర్గాల స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో వైఎస్ జగన్. విలువల గురించి మీరు మాట్లాడాలి రా పులకల్లారా. విత్తనాల కొరత లేకుండా చూడండి, 100% ఈ క్రాప్ నమోదు చేయాలి. పురుగు మందుల పిచికారీలో డ్రోన్ల వినియోగం పెంచాలి. వర్షాలకు దెబ్బతిన్న పంటలకు 36 కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ. వ్యవసాయ శాఖ సమీక్షలో సీఎం చంద్రబాబు. అభివృద్ధి, సంక్షేమం, అన్నా క్యాంటీన్లు అన్ని విరాళాలతోనే.
ఏపీ ఆ 4 ఏళ్లలో హ్యాపీ, అది మీకు మీరు చెప్పుకోవాలి. ఇవేనండి సాక్షిలో ముఖ్యమైనటువంటి వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం ఒకసారి. అవయవదాతల పార్థివ దేహాలకు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు. ఆ కుటుంబానికి 10,000 ఆర్థిక సాయం. అంత్యక్రియల్లో జిల్లా కలెక్టర్ నేరుగా పాల్గొనాలి. ఉత్తర్వులు జారీ చేసిన స్పెషల్ సిఎస్ కృష్ణబాబు. జిల్లా యూనిట్గా ఎస్సీ వర్గీకరణ, ఉపకులాల జనాభా ప్రాతిపదికగా రిజర్వేషన్లు, జిల్లాలో దామాషా ప్రకారం లబ్ధి. ఇలాగైతే ఎవరికీ సమస్యలు ఉండవు. పాలిట్ బ్యూరో భేటీలో చంద్రబాబు. జాతీయ రహదారుల నమూనాలో ప్రైవేటు పెట్టుబడులతో రాష్ట్ర రోడ్లు, లారీలు, కార్ల వరకే టోల్ వసూలు. అది బాగా పెద్ద రోడ్లైతే. నీ రజతమే పారిస్ ఒలింపిక్స్లో రజతంతో సరిపెట్టుకున్న నీరజ్ చోప్రా. బ్యాంకు ఖాతా లేకున్నా యూపీఐ చెల్లింపులు, వేరొకరి ఖాతా నుంచి చెల్లించే అవకాశం త్వరలో అందుబాటులోకి తేనున్న ఆర్బీఐ. యూపీఐ ద్వారా ప్రస్తుతానికి లక్షగా ఉన్న పన్ను చెల్లింపు 5 లక్షల రూపాయలకు పెంపు. ఇక గంటల్లోనే చెక్కుకు క్లియరెన్స్కు ఆదేశం. వరుసగా 9వసారి రెఫో రేటు యథాతథం. ఆర్బీఐ ద్రవ్య పరపతి సమీక్ష నిర్ణయాలు. ఏపీ బ్రాండ్ ఇమేజ్కి పేటీఎం బ్యాచ్ గండి. బాబు యూట్యూబ్ అకాడమీ పోస్టుపై విషపు దాడి. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని, ఉద్యోగులను పనిచేయలేరని అబద్ధాలు. అబద్ధాల కోసమే పుట్టారు కదా వైసీపీ బ్యాచ్ మొత్తం. గనుల వెంకటరెడ్డి కోసం గాలింపు. ఓకే. గ్రామ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు వద్దు, మంచి పని. లడ్డు తిన్నా నాయన తిరుమల ప్రసాదానికి ఆస్ట్రేలియా మగ వయ్యారపు మైమరపు అంట. వెంకన్న సేవలో ఏపీ ఉపలోకాయుక్త. సచివాలయ వ్యవస్థ ప్రక్షాళన, దాడి వెనుక కుట్రను తేల్చాలి. టీడీపీ ఆఫీస్పై దాడి వెనుక కుట్రలను తేల్చాలి అంటున్నారు. ఇంకా దీని గురించి కేసులు నమోదు చేస్తూనే ఉన్నారు. ఇవన్నీ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.